Hi friends, welcome to my baby vlogs. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే మంగళగిరి ఎకో పార్క్కి సరదాగా పిల్లల్ని తీసుకుని వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే ఫోటోలు దిగటానికి కానీ గ్రీనరీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమందరం వెళ్ళిన అందరం చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే అన్ని గేమ్స్ ఉంటాయి. జిమ్ చేసే వాళ్ళకి కానీ ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే టికెట్ పిల్లలకైతే 10 రూపాయలు, పెద్దవాళ్ళకైతే 20 రూపాయలు అనుకుంటా. ఇక్కడైతే ఫారెస్ట్ ఏరియా, చక్కగా పార్క్ లాగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ కానీ జిమ్ కానీ రన్నింగ్ కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. దగ్గర ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోవచ్చు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంది ప్లేస్, గ్రీనరీ కానీ గేమ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ చాలా మంది వస్తున్నారు. చాలా మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి. మేమైతే ఇక ఎంజాయ్ చేసిన చాలా అని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. Bye friends.